హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే మళ్ళొక వీడియోతో మళ్ళీ వచ్చిన. ఏంటంటే అది Instagramలో వైరల్ అవుతున్న వీడియో ఉంది కదా, హెయిర్ కట్ వీడియో, అది ట్రై చేద్దామనేసి చేసాము. అది కూడా మా సిస్టర్ హెయిర్ మీద ట్రై చేశాను, కానీ అది కాస్త బిస్కెట్ అయింది. సేమ్ అలాగే హెయిర్ కట్ చేసాము, కానీ హెయిర్ లాస్ అవ్వడం తప్ప ఆ hair style అయితే రాలేదు మాకు. మేమైతే Instagramలో వైరల్ అవుతుంది కదా, ఒకసారి ఇది ట్రై చేద్దాం, ఈ హెయిర్ ఎట్లా అంత బాగా వచ్చింది కదా వాళ్ళకి హెయిర్, సో మనకి కూడా అలాగే వస్తుందేమో అనేసి అది ట్రై చేసాం. కానీ అది అలా కు రాలేదు, కుదరలేదు అసలు. ఇలాంటి ఫేక్ వీడియోస్ అస్సలు నమ్మద్దు, దీనివల్ల హెయిర్ లాస్ అవ్వడం తప్ప ఏముండదు. అనవసరంగా అక్కయ్య హెయిర్ అయితే పోయింది. సో మీరు కూడా అలా ట్రై చేయొద్దనేసి చెప్తున్నాను. నాకైతే అసలు ఒక డౌట్ కూడా వచ్చింది, అసలు అలా కట్ చేయగానే అలాంటి హెయిర్ hair style అసలు ఎలా వచ్చింది కింద. నాకు తెలిసి వాళ్ళు ముందే హెయిర్ కట్ చేసి జస్ట్ ఇది ఒక వైరల్ కోసము వాళ్ళు అట్లా హెయిర్ కట్ చేసి వీడియో పెట్టారని అనిపించింది. ఇదైతే హండ్రెడ్ పర్సెంట్ ఫేక్ వీడియో, ఇదైతే బిలీవ్ చేయకండి. అండ్ మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. And thanks for watching. Bye bye.